తడిచిపోయిన టక్కన మీరు చెప్పండి మరి అదే మెలుగుగా ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది మరి పర్మిషన్ మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తది మనల్ని ఫాలో అవదు మరి మీరు కూడా ఆల్వేస్ రైట్ పప్పి రైట్ అని అంతగా పొగుడుతున్నారు కదా సార్ చూడు బాబు పెళ్ళ అని చెప్పే ప్రతి మాటకి ఊహాను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహాను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆడదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పి ఆల్వేజ్ రైట్ అంటే దానికి తడిసి మోపిడవద్ది నా బతుకు పండగనరా బ్యాటరీలు నేను రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి అలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ కానీ ట్రైన్ లాగకూడదు బాబు అది మనం దుబ్బుకెళ్ళిపోతుంది పుసుకుని ఛాన్సే లేదు పప్పి తంతే వాడి క్యారాఫ్ అడ్రస్ హిమాలయాలే విత్ కమండలం అదేంటండి ఈ పూలను తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతి ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకు అంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తూ చూడండి దట్స్ దట్స్ వై వై లైక్ ఆల్వేస్ రైట్ హలో మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఇంకొన్నా ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి యాయ్ మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను హాయ్ ఇవ్వండి ఏంటి కోయించే యూరా వన్ మంత్ ఓ మస్తు నో థ్యాంక్స్ అంటే పాస్పోర్ట్ లేదు ఐ అమ్ గడ్డ మెస్ సో మచ్ ఐ టూ బాయ్ bye. <inaudible> Come, let's go. Bye. Bye. నువ్వు ఎప్పుడొచ్చావు చెప్పకుండా మాయమైపోతా చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు యూరోప్ వస్తావా అని అడుగుతుందేంటి అంత క్లోజా అంటే ఎదురు ఎదురు ఇంట్లో ఉంటాం కదా కొంచెం అది మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తానన్నట్టు చెప్పా మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా మరి ఐ మిస్ యూ అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు పాప నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం పాప. ఆహా! మరి అది ఫ్లైయింగ్ కిసిస్తే నువ్వు తెగ మెల్కలు తిరిగిపోతున్నావు పాప నేను ట్రాఫిక్ పోలీస్ లాంటిని. రిజలస్ చెయ్యి చెయ్యోపినా అది డ్యూటీ తప్ప అప్ప దురుత్తే కాదు. మరి ఇదేంటి? ఎవరు అది? బై మన డ్రంక్ అండ్ బ్లడ్ టెస్టా. ఇక్కడంతా సోషల్సింగ్ అంటారే. రేయ్ మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించాలి హ్మ్ పాప నువ్వు చూసిన దృశ్యానికి నువ్వు పెట్టే డిస్కషన్కి సమలేదు తెలుసా అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్వ్యాసం లాగింది కంచిపడి జీర గద్వాల్ జరని ఎవరూ డిస్కషన్ పెట్టే పాపా నా నమ్మవే నేను ఉయ్యాల లాంటోని ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా గేర్ దాటగలనా అక్కడే ఉంటా ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఇంకా ఎక్కడ 変換

あ頭が సింగ్ భయం ఒక చూసి జనం భయంతో గజగజ పనికిపోయి ఇంట్లోకి వెళ్లి తలుపులు మోసుకుంటే ఏమంటారో సైతాన్ మరోదే జనం భయంతో వణికిపోతూ చేతులెత్తి దండం పెడితే ఏమంటారు భగవాన్ మరి నేనెవరిని భగవాన్ భాగవంతు ముట్టుకుంటే వాణ్ణి ఏం చెయ్యాలి మరెందుకు చంపలేదు నేనే ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి వెళ్ళమన్నా ఐస్ క్రీమ్ షాప్ ఇంటికి వస్తేనేమో ఫ్యామిలీ ఫ్యామిలీ బయటకు వస్తేనేమో పిల్లల కూడా పిల్లల్ని వేసుకొని దొరుకుతావు మనకి ప్రైవసీ ఎప్పుడు ఇప్పుడు చూడు పిల్లలు రోడ్ క్రాస్ చేస్తున్నారు అంటే చాలా న్యాచురల్ ఉంది అలాగే ఉంది Punch, Towards your right, get into position, sir. In position, fire, sir. Fire, fire. Sir, came, oh, sir. fire sir. <laughs> fire. <laughs> తుడిచివాడి చేతిలో పెట్రా హర్ష బందూక్ సాఫ్ కామ్ బందూరా తీరా బందూక్తోనే కాదు అప్పుడప్పుడు కెమెరాతో కూడా కూడియాలి షూట్ పాతిక లక్షల ఉన్న నక్సలైట్ కి ఇంట్లో షెల్టర్ ఇచ్చిన వాడే పిచ్చివిచిగా ఉన్నా ఎవరినైనా తీసుకొచ్చి నువ్వే కాల్చేసి వాడు నక్సలైటు సెలెక్ట్ ఇచ్చారు వాడని వీడ అని అడుగుతున్నా నీలాంటి వాళ్ళు చాయ్ ఇది లేడీస్ ప్రాబ్లం కాదు మేడం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం షబ్ దన్ చెప్పానుగా ఫ్యామిలీ మొత్తాన్ని ప్యాకేజ్ గా ఇస్తానని